Kodavalur మండలం గండవరం గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో గండవరం బిట్ 2 మరియు బిట్ 3కి నీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో గండవరం బిట్ 2 నీటి సంఘాల అధ్యక్షుడిగా కోడూరు సుధాకర్ రెడ్డి, బిట్ 3 అధ్యక్షుడిగా కంచి ఈశ్వరయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన నీటి సంఘాల అధ్యక్షులకు civil supply corporation state director Vemireddy Pattabhiramireddy శాలువాలు కప్పి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో పంట కాలువలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల నాయకులు రైతుల సమస్యలను పరిష్కరించడం కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ఆలం మాలకొండయ్య, టీడీపీ సీనియర్ నాయకులు నాపా వెంకటేశ్వర్లు రెడ్డి, మాగుంట సతీష్ రెడ్డి, బుజ్జిరెడ్డి, గండవరం నీటి సంఘాల ఉపాధ్యక్షులు శశిధర్ రెడ్డి, కిషోర్ నాయుడు, నీటి సంఘాల సభ్యులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గండవరం బిట్టు 2, అదేవిధంగా గండవరం బిట్టు 3 నీటి సంఘాల ఎన్నికల్లో ఈరోజు ఏకగ్రీవం కావటం చాలా సంతోషం. అదేవిధంగా బిట్టు 2కి సుధాకర్ రెడ్డి గారు అధ్యక్షులుగా, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా శశిధర్ రెడ్డి గారు, బిట్టు 3కి కంచి ఈశ్వరయ్య ఉపాధ్యక్షులుగా వెంకట కిషోర్ గారు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా టీసీలు కూడా మొత్తం 12కి 12 టీసీలు కూడా ఏకగ్రీవం కావడం చాలా సంతోషం. దీనికి సహకరించిన గ్రామస్తులందరికీ, అదేవిధంగా అధికారులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఎన్నికల జరపటం, అదేవిధంగా నీటి సంఘాలు మీ అందరికీ తెలుసు, గత 5 ఏళ్లలో కాలువలు తవ్విన పాపాన పోలేదు. ఒక్క నీటి సంఘం కూడా సక్రమంగా పనిచేసిన దాఖలాలు లేవు. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ నీటి సంఘాలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గండవరం బిట్టు 2, బిట్టు 3 కూడా ఏకగ్రీవం కావటం వల్ల చాలా సంతోషం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.